Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
సంతృప్తిగా సంతోషంగా జీవించడం ఎలా? సాధారణంగా స ప్రతి ఒక్కరు కూడా సంతోషంగానే ఉండాలనుకుంటారు. మనలో ఏ ఒక్కరం కూడా దుఃఖంగా ఉండాలండి, లేకపోతే బాధాకరమైన జీవితాన్ని గడపాలని ఎవరు కోరుకోరు. అందరూ సంతోషంగా జీవించాలని కోరుకుంటారు. మరి అయితే సంతోషంగా ఉన్నాము అన్నదానికి కొలమానం ఏంటి? What is the measurement? కొలమానం ఏంటి అంటే దాన్ని చెప్పడం చాలా కష్టం. అంచేత ఢిల్లీ, ముంబై, Hyderabad, కోల్కత్తా ఇలాంటి నగరాల్లో చాలామందిని సర్వే చేశారు. మీరు సంతోషంగా ఉండడానికి కొలమానం ఏమిటి అంటే వాళ్ళు ఏమన్నారంటే, అందంగా ఉంటే సంతోషంగా ఉంటాం, లేకపోతే కీర్తి, మాకు మంచి పేరు ప్రతిష్టలు ఉంటే సంతోషంగా ఉంటాం, మాకు ఎక్కువ డబ్బు ఉంటే సంతోషంగా ఉంటాము, మాకు మా కంపెనీల్లో మాకు మంచి శాలరీస్ ఇస్తే సంతోషంగా ఉంటాము అని వాళ్ళందరూ చెప్పడం జరిగింది. అయితే ఈ విషయాన్ని మీరు ఒకసారి పరిశీలించి దీన్ని కేస్ స్టడీ చేసినట్లయితే ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పుడు ఒక వ్యక్తికి డబ్బు బాగా ఉందనుకోండి, ఆ వ్యక్తిలో తృప్తి లేదనుకోండి, అప్పుడు ఆ వ్యక్తి సంతోషంగా ఉన్నట్ట? అతనికి దగ్గర ఐశ్వర్యం చాలా ఉంది, డబ్బు చాలా ఉంది, బ్యాంక్ బ్యాలెన్స్ చాలా ఉంది, కానీ ఆయనలో తృప్తి లేదు. అప్పుడు ఆయనలో సంతోషం ఉన్నట్టా? ఉన్నట్టా? లేదు కదా. తర్వాత ఒక వ్యక్తి తనకున్న స్థిరాస్తితో, తనకి ఏదైతే ఉందో ఆస్తి, ఆస్తితో సంతృప్తిగా ఉండగలిగాడు అనుకోండి, అప్పుడు సంతోషంగా ఉంటాడా ఉండడా? అతనుకున్న ఆస్తితో తృప్తిగా జీవించడం మొదలు పెడితే అతనికి సంతోషం ఉన్నట్టా లేనట్టా? ఉన్నట్టే కదా. ఇప్పుడు ఇంకొక యాంగిల్లో చూద్దాం. ఎందుకంటే రకరకాల యాంగిల్స్లో చూస్తే తెలుసు సంతోషం అంటే ఏంటి. ఎందుకంటే చాలామంది యువకులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. ఇంకొక యాంగిల్లో చూద్దాం. ఏం చేద్దామంటే ఇప్పుడు ఈ రెండు యాంగిల్ను చూసినప్పుడు ఏమైంది? సంతృప్తి కలవాడే సంపన్నుడు, ఐశ్వర్యవంతుడి కంటే సంతృప్తిగా తృప్తిగా జీవించేవాడే సంపన్నుడు అనే విషయం మనకు అర్థమైంది. ఇంకొక వర్గం మేధావి వర్గం అంటే ఇంటెలిజెంట్ పీపుల్ ఉంటారనమాట. వాళ్ళేం ఆలోచిస్తారంటే, ఏమండి సంతృప్తి అనేది ఎదుగుదలకి అవరోధం. మేము తృప్తిగా ఉన్నామంటే ఇంక ఎదుగుదల ఏముంటుంది, సాటిస్ఫై అయిపోతాము, ఇంకా దాని గురించి మేము ఇంకే ప్రయత్నాలు చేయము, డబ్బు సంపాదించే ప్రయత్నాలు చేయము అంటాం. తర్వాత అసంతృప్తే మనకేమన్నా లిటిల్ డిసాటిస్ఫాక్షన్ ఏమన్నా ఉంటే అదేం చేస్తుందంటే మనల్ని ఇంకా ముందుకు పో పోనిచ్చి ఇంకా ఎక్కువ ఏదో సాధించాలనే తపనకి గురి చేస్తూ ఉంటుంది. అంచేత సాధించిన కొద్దిపాటికే సంతృప్తి చెందుతూ ఉంటే ఎప్పుడూ జీవితంలో ఇంకా ముందుకు రాణించలేము అని మేధావి వర్గం వాళ్ళు చెప్తారు. దీన్ని మీరు ఎంతమంది ఏకీభవిస్తారో చెప్పండి. ఇక్కడ అర్థం ఏంటంటే మీరు సంతృప్తిగా ఉండడం మొదలు పెడితే జీవితంలో ఇంకా ఎదుగుదల అనేది ఆగిపోతుంది. ఎందుకంటే సంతృప్తి, నాకు ఒక పది లక్షల రూపాయల బ్యాలెన్స్ ఉందండి, నేను హ్యాపీగా ఉన్నాను అంటే ఏంటి, ఆ లక్ష ఎప్పుడు రెండు లక్షలు అవ్వదు, అంటే ఎదుగుదల అనేది ఆగిపోతుంది. అంచేత ఎప్పుడూ అసంతృప్తిగా జీవించడం బతకడం నేర్చుకుంటే జీవితంలో ఇంకా చాలా సాధిద్దాం అని అనుకుంటాం అనమాట. ఇదొక రకం వర్గం వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ రెండు భావాల్ని ఇక్కడతో అయిపోలేదన్నమాట. ఈ రెండు భావాల్ని సమన్వయం చేసుకోవడమే జీవితం అంటేనండి. అర్థమవుతుందా? ఏదర్ అలాగా కాకుండా ఇలాగా కాకుండా రెండు భావాల్ని సమన్వయం చేసుకోవడమే జీవితం అంటే. ఇంకొక విషయం ఆలోచిస్తే ఏమవుతుందంటే, సంతృప్తి అంటే అర్థం ఏంటంటే ఉన్న ఆనందాన్ని గుర్తించడం. అర్థమవుతుందండి? సంతృప్తి అంటే నాకు ఇంత ఉందని కాదనమాట, మనకున్న ఆనందాన్ని గుర్తించడమే సంతృప్తి. ఇంకేం చెప్తుందంటే ఆ తృప్తితో కర్మనిష్ఠుడై కర్తవ్యనిష్ఠుడై ముందుకు సాగిపోవడం అని చెప్తుంది. This is the point you need to remember this. ఆ తృప్తితో కర్తవ్యనిష్ఠుడై ముందుకు సాగిపోవాలని చెప్తుంది. అంటే ఆ తృప్తి కలిగిన తర్వాత ఆగిపోమని చెప్పట్లేదు, కర్తవ్యనిష్ఠుడై ఇంకా ముందుకు సాగిపోవాలని చెప్పింది. ఇంకేం చెప్తుందంటే ముందుకు నడిపించే శక్తి అసంతృప్తి కాదు, ధర్మనిష్ట అని చెప్తుంది అనమాట. ఇది గుర్తుపెట్టుకోవాల్సింది. అర్థమవుతుందండి? అసంతృప్తి అనేది మనల్ని ముందుకు నడిపించదు, మనల్ని ధర్మనిష్ట, మనం సంతృప్తిగా ఉన్నామని తెలియజేసిన శక్తి ఏం చేస్తుందంటే ఆ ధర్మనిష్ట మనల్ని ఇంకా ముందుకు నడిపిస్తుందని చెప్తుంది అనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు సంతృప్తిగా లేరు అనుకోండి, ఈ ధర్మనిష్టగానే మీకు తోడు అవ్వకపోతే ఏమవుద్దంటే ఇంకా ఏదో సాధించాలనే ప్రయత్నంలో దొడ్డుదారులు పట్టే ఛాన్సెస్ ఉన్నాయి. అసంతృప్తి కర్తవ్యనిష్టతో తోడయ్యి ధర్మనిష్ట తోడైనప్పుడు ఏమవుతుందంటే ముందుకు సాగిపోతే ఏమవుతుందంటే మనం తప్పుదారులు పట్టే ప్రమాదం ఉండదన్నమాట. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. చాలామంది మీరు సొసైటీలో చూస్తూ ఉంటారు, వాళ్ళకి సంతృప్తి లేక ఇంకా సాధించాలనే తపనతో ఏం చేస్తారంటే దొడ్డుదారులు పడేవాళ్ళు, జైలుకి వెళ్ళేవాళ్ళు మనం ఎంతోమంది చూస్తున్నాం. అంటే వాళ్ళకి ఏమి ఇచ్చిందంటే అక్కడ ఆ తృప్తితో, అంటే వాళ్ళు సం తెలుసుకున్నారు, ఓహ్ ఇదే తృప్తి. కానీ ఏంటంటే ఆ తృప్తితో ఏం చేశారంటే వాళ్ళ కర్ కర్తవ్య నిష్ఠులు అవ్వకుండా ఏం చేశారంటే వాళ్ళు ధర్మనిష్టత లేకుండా ఏం చేశారంటే చెడు దారులు పట్టారని మీకు అర్థమవుతుంది. So this is the only reason. దీన్ని గుర్తుపెట్టుకుంటే ఏమవుతుందంటే ఆ రెండు ఆటల్ని మనం సమన్వయం చేసుకుని జీవితంలో ముందుకు పోతూ ఉంటాం. కర్తవ్యనిష్ఠులై ధర్మనిష్టతో ఇంకా ముందుకు పోయి ఇంకా పేరు ప్రతిష్టలు లేకపోతే మరొకటి మరొకటి సాధించడానికి ప్రయత్నిస్తాము. అప్పుడు ఏమవుద్దంటే అవి మనల్ని బంధించకుండా ఉంటాయి అన్నమాట.